హలో, నేను మిసేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సింగపూర్లో ఉన్నారు. ఐదు రోజుల పాటు సింగపూర్లో ఉన్నారంటే ఖచ్చితంగా వచ్చేటప్పుడు ఆంధ్రప్రదేశ్కి సింగపూర్ నుంచి ఏదో ఒక పెద్ద అచీవ్మెంట్ని తీసుకురాబోతున్నారు అనేది జనరల్గా ఎవరైనా భావిస్తారు, విశ్వసిస్తారు, నమ్ముతారు కూడా. అయితే సింగపూర్ పర్యటన సందర్భంగా ఆయన చేసినటువంటి ఒక వ్యాఖ్యను నేను మీ ముందు తీసుకురాదలుచుకున్నాను. ఏంటంటే, సింగపూర్లో ఇండస్ట్రీస్ ఉంటాయి, అక్కడ ట్రాన్స్పోర్ట్ బాగుంటుంది, కనెక్టివిటీ బాగుంటుంది, ఇవన్నీ బాగుంటాయి. At the same time zero corruption country అని చెప్పి పేరు కూడా ఉంది అక్కడ. ఆ విషయాన్ని చంద్రబాబు గారు ప్రస్తావించారు. మిగతా స్పీచ్లు, మిగతా ఆయన ఎవరితో మాట్లాడారు, ఇండస్ట్రీస్లతోటి ఎలాంటి కంపెనీలు తీసుకొస్తారని అవన్నీ ఒక ఎత్తు అయితే, జీరో కరప్షన్ తోటి సింగపూర్ దేశం ఉంది, ఆ దిశగా ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్ళాలి అనేది ఆయన లక్ష్యం. మరి అది సాధ్యమా జీరో కరప్షన్ అనేది? ప్రస్తుతం కరప్షన్ అనేది వేళ్ళూనుకుని పోయింది. నైంటీ నైన్ పర్సెంట్ ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదంటే పొలిటీషియన్స్ కానీ కరప్షన్ లేకుండా ప్రజాసేవ మార్గంలో పయనించేటువంటి వాళ్ళు చాలా అరుదు. అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ కానీ లేదంటే భారతదేశం కానీ ఉంది. దాని నుంచి బయటకు తీసుకురావడానికి అంత ఈజీ కాదు. కానీ సింగపూర్ మోడల్ని తీసుకొని జీరో కరప్షన్ దిశగా ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్ళాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. దాన్ని ఇంప్లిమెంట్ చేయగలరు కూడా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకనంటే ఇప్పటికే ఆయన వాట్సాప్ పరిపాలనని స్టార్ట్ చేశారు. దాదాపు ఐదు వందలకు పైగా సేవల్ని వాట్సాప్ ద్వారా అందిస్తున్నారు పరిపాలనలో భాగంగా. రాబోయేటువంటి రోజుల్లో రెవెన్యూ, పోలీస్ శాఖ కానీ లేదంటే పట్టణాభివృద్ధి శాఖ కానీ ఇలాంటి వాటిల్లో ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి దాంట్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని కనుక ఇంప్లిమెంట్ చేస్తే జీరో కరప్షన్ దిశగా తీసుకెళ్ళొచ్చు రాష్ట్రాన్ని అని చెప్పి ఆయన నమ్ముతూ ఉన్నారు. ఆ విషయాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు చెప్పారు. అలాగే సింగపూర్ టూర్లో కూడా ఆయన గుర్తు చేశారు. అక్కడ ఎన్ఆర్ఐలతో సమావేశమయ్యారు, ఇండస్ట్రీ ఇండస్ట్రియలిస్టులతో సమావేశమయ్యారు. అలాగే అక్కడ ఉండేటువంటి భారత అంబాసిడర్ తోటి ఆయన సమావేశం అయ్యారు. ఇవన్నీ జరిగాయి. ఆయన స్పీచ్ గత రెండు రోజుల నుంచి వింటున్నాం. కానీ నాకైతే బాగా ఆకట్టుకున్నటువంటి అంశం జీరో కరప్షన్. జీరో కరప్షన్ అనే దానికి సింగపూర్ మోడల్ని ఎంచుకోవాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి చంద్రబాబు నాయుడు గారు తిరిగి మనకు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. అక్కడ ఏ విధంగా అయితే కరప్షన్ని అరికట్టగలిగారో టెక్నాలజీ ద్వారా, అదే టెక్నాలజీ ద్వారా ఆంధ్రప్రదేశ్లో కూడా కరప్షన్ని అరికట్టాలి అనేటువంటి ఆలోచనతోటి ఆయన ఉన్నారు. అది కనుక వందకు వంద శాతం కనుక ఇంప్లిమెంట్ చేయగలిగితే ప్రభుత్వం బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది, అలాగే ఉద్యోగులు కూడా సేవా మార్గంలో నడుస్తారు, పొలిటికల్ లీడర్లు కూడా సేవా మార్గంలో నడిచేటువంటి అవకాశం ఉంది. ఇది చెప్పడానికి ఈజీగా అనిపిస్తుంది కానీ కార్యాచరణలో అంత ఈజీ అయితే కాదు. కానీ చంద్రబాబు గారు ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా దాన్ని కొంతమేరకైనా నెరవేరుస్తారు అనేటువంటి నమ్మకం ఉంది. ఇప్పుడున్నటువంటి కరప్షన్ని టూ డిజిట్స్కి వెళ్ళిపోయింది, అది కనీసం దాన్ని తగ్గించగలిగితే, సింగిల్ డిజిట్కి తీసుకురాగలిగినా కానీ కొంత అచీవ్మెంట్ సాధించినట్టే. మరి సింగపూర్లో ఇండస్ట్రీస్ ఎలా ఉన్నాయి, IT sector ఎలా ఉంది, అక్కడ ఏ విధంగా గృహ నిర్మాణం ఉంది, ఇవన్నింటిని కూడా పరిశీలించారు. కాకపోతే జీరో కరప్షన్ అనే దాని మీద స్టడీ చేస్తున్నారు. అది ఇంప్లిమెంట్ కార్యాచరణలోకి రావాలి అని అంటే సింగపూర్కి సంబంధించిన సహకారం కూడా అవసరం. అందుకే సింగపూర్కి సంబంధించినటువంటి టెక్నాలజీని కానీ అక్కడ ఉండేటువంటి మానవ వనరులను కానీ ఆహ్వానిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. సో ఆంధ్రప్రదేశ్కి వాళ్ళు కనుక వచ్చి ఇంప్లిమెంట్ చేస్తే సింగపూర్ మోడల్ని ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ మరో సింగపూర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు వచ్చేటువంటి పరిస్థితి ఉందా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో సింగపూర్ కంపెనీలు వస్తే వాటిని ఏ విధంగా అయితే తిరిగి పంపించారో అందరికీ తెలుసు. మరి అలాంటి పరిస్థితుల్లో తిరిగి మళ్ళీ ఆ కంపెనీలు వస్తాయి అని అంటే కేవలం చంద్రబాబు గారి గుడ్ will కారణంగానే వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అభిప్రాయం. మరి చంద్రబాబు గారు ఐదు రోజుల సింగపూర్ టూర్కు సంబంధించి ఎప్పటికప్పుడు ఆయన సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చేరవేస్తున్నారు త్రూ వాట్సాప్. ఇది చూడండి, solar ever volt ever volt volt chairman Simon Tan తోటి మంత్రి లోకేష్ భేటీ. ఎప్పటికప్పుడు పిన్ టు పిన్ ఇస్తున్నారనమాట ఆ టూరుకు సంబంధించినటువంటి అంశాలని. ఐటీఐలో రెన్యూవబుల్ ఎనర్జీ నైపుణ్య శిక్షణకు అంగీకారం ఈ కంపెనీతోటి, ఏది ఎవర్ వోల్ట్ తోటి ఎంఓఈ కుదుర్చుకున్నారు. దానికి సంబంధించి వివరాలు ఇవన్నీ కూడా. ఇది దాదాపుగా ఇక్కడ చూడండి, నూట అరవై గిగావాట్ల పునరుత్పాదకం ఇంధన సామర్థ్యం కలిగి ఉండాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దానికి సంబంధించినటువంటి ఒప్పందం కుదుర్చుకున్నారు. బడా సంస్థలు రెన్యూ, సుజలాన్ వంటి బడా సంస్థలతోటి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఆ కంపెనీలు రాబోతున్నాయి. సోలార్ సెల్, మాడ్యూల్, బ్యాటరీ తయారీ యూనిట్ ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా సింగపూర్ కంపెనీతో, ఆ కంపెనీతో ever volt research and development సెంటర్ను ఏర్పాటు చేయమని చెప్పి కోరారు. అది వచ్చేటువంటి అవకాశం ఉంది. సో ఇది వస్తే కనుక ఇక్కడ ఐటీఐలో చదివినటువంటి వాళ్ళకి ఎక్కువగా ఉపయోగం, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది. ఇక ఇక్కడ చూడండి ఫొటోస్, సింగపూర్లో ఉండేటువంటి కంపెనీల ప్రతినిధులతో కానీ అక్కడ ఉండేటువంటి ప్రభుత్వ ప్రతినిధులతో కానీ సమావేశమైనటువంటి ఫొటోస్. రెండో రోజు పర్యటనకు సంబంధించి స్పోర్ట్స్ స్కూల్ని సందర్శించారు చంద్రబాబు నాయుడు గారి బృందం, దానికి సంబంధించిన వివరాలు. అలాగే సింగపూర్లోని బిడదారి హౌసింగ్ ప్రాజెక్టు సందర్శించారు. అక్కడ హౌసింగ్ ప్రాజెక్టు విషయంలో సింగపూర్ ఎప్పుడూ ముందుంటుంది, చాలా అడ్వాన్స్డ్గా ఉంటుంది గృహ నిర్మాణంలో కూడా. అందుకని అక్కడ ఉండేటువంటి టెక్నాలజీని అడాప్ట్ చేసుకునే దానికి సింగపూర్ సింగపూర్లో చంద్రబాబు నాయుడు గారు అక్కడ కొన్ని ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు. సింగపూర్ స్పోర్ట్స్ స్కూల్ని కూడా పరిశీలించారు. అక్కడ స్పోర్ట్స్ ఎలా ఉందని ఒలింపిక్ ఛాంపియన్ పుల్లెల గోపీచంద్, మంత్రులు అలాగే ఇతర అధికారులతోటి ఆయన అక్కడికి వెళ్ళారు. సింగపూర్ స్పోర్ట్స్ స్కూల్ ప్రిన్సిపల్ తోటి మాట్లాడారు. వినోదం, పర్యాటకం కోసం అత్యుత్తమ క్రీడాకారులను తయారు చేయడానికి సింగపూర్ ఏం చేస్తుంది, మనం ఏం చేయాలి, ప్రపంచ స్థాయి క్రీడా కేంద్రంగా సింగపూర్ ప్రయత్నిస్తుందని వాళ్ళు అక్కడ ఉండేటువంటి వాళ్ళు చెప్పారు. అదే ప్రమాణాలతోటి ఇక్కడ కూడా నెలకొల్పాలని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ చూడండి, విద్యార్థులకు పన్నెండేళ్లు వచ్చిన తర్వాత అడ్మిషన్లు ఇచ్చి క్రీడల్లో తర్ఫీదు ఇస్తున్నట్లు సింగపూర్ స్పోర్ట్స్ స్కూల్ చెప్పారు. మన వాళ్ళైతే పుట్టినప్పటి నుంచి కొంచెం నడిచే నడిచే దానికోసం రాగానే క్రికెట్ బయట పట్టేసి క్రికెట్ నేర్చుకో ఉంటారు. టెండూల్కర్ కావాలని చెప్తారు పిల్లలకి. కానీ అక్కడ అట్ట కాదు, ట్వెల్వ్ ఇయర్స్ ఖచ్చితంగా ఉండాలన్నారు. అక్కడ జాతీయ క్రీడా అసోసియేషన్లో అకాడమీలతో స్కూల్ని ఏర్పాటు చేశారు. దాన్ని పరిశీలించి ఇప్పుడు ఆ మేరకు ఒప్పందాలు కుదుర్చుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. అంతర్జాతీయంగా ఖతార్లో స్పోర్ట్స్ స్కూల్ ఉత్తమ విధానాన్ని అనుసరిస్తుందని చెప్పి స్టడీ చేస్తున్నారు. ఇక తెలుగు ప్రజలతోటి అక్కడ ఉండేటువంటి వాళ్ళతోటి కలిశారు. డయాస్పోరా తెలుగులో ప్రసంగించారు వాళ్ళతోటి. అలాగే అత్యంత పెద్ద సక్సెస్ ఏంటంటే సింగపూర్ సంస్థ సుర్బానా జురాంగా సుర్బానా జురాంగా తోటి ఒక ప్రతిపాదన చేసుకున్నారు. ఫ్యాబ్రికేటెడ్ ఫ్యాక్టరీ ఏర్పాటు ఏర్పాటు చేయాలని గృహ నిర్మాణంలో. దానికి సంబంధించినటువంటి కొన్ని అచీవ్మెంట్స్ కూడా కనిపిస్తున్నాయి మనకి. రాష్ట్రంలో సింగపూర్లో ఈ ఏపీ హౌసింగ్ ఫర్ ఆల్ ప్రాజెక్టుల్లో భాగం కావాలని చెప్పి కోరారు ఆ కంపెనీని సుర్బానా జురాంగలో. సో ఆంధ్రప్రదేశ్ మౌలిక వసతుల ప్రాజెక్టులపై ప్రధానంగా దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి ఆ అక్కడ ఉండేటువంటి వాళ్ళకి చెప్పారు. రాష్ట్రంలో ఏపీలో ఇరవై పోర్టులు అంటే ఓడరేవులు, పదిహేడు ఎయిర్ పదిహేను వన్ ఫైవ్ ఎయిర్పోర్ట్లు అంటే విమానాశ్రయాలు ఉన్నాయి, అందుబాటులోకి వస్తున్నాయి. లాజిస్టిక్ హబ్గా ఏపీ తయారవుతుంది. కాబట్టి మీరు వచ్చి ఇండస్ట్రియల్ టౌన్షిప్లను ఏర్పాటు చేయండి అని చెప్పారు. ఇండస్ట్రియల్ టౌన్షిప్లను ఏర్పాటు చేయండి అని చెప్పి. అలాగే రాబోయేటువంటి రోజుల్లో ఈ సింగపూర్ కంపెనీతో టైఅప్ అయిన తర్వాత టూ టైర్ సిటీస్కి వెళ్ళి గృహ నిర్మాణాన్ని అత్యంత తక్కువగా వీళ్ళు అందించబోతున్నారు. రెండు లక్షల చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఫ్యాబ్రికేటెడ్ యూనిట్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్టు ఎవర్సెండై ప్రతిపాదించింది. అక్కడ ఉండేటువంటి కంపెనీ ఆల్రెడీ ఏపీకి రావాలని అంగీకరించింది. So Tirupati I Tirupati I I T, triple I T, Sri City వంటి సంస్థలతో కలిసి స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ ట్రైనింగ్ కోసం కూడా ఈ ఒప్పందం కుదిరింది. బుర్జ్ ఖలీఫా, పెట్రోనాస్ టవర్ సహా చెన్నైలోని డిఎల్ఎఫ్ టౌన్ తారామణి ప్రాజెక్టు, గుజరాత్లోని స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఫ్యాబ్రికేషన్ పనుల్లో ఈ కంపెనీ పాల్గొంది. అందుకే దాన్ని ఇక సోలార్ సోలార్ అనేది గ్రీన్ ఎనర్జీ దిశగా చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగా కొన్ని ఒప్పందాలు కుదుర్చుకున్నారు. సో హౌసింగ్ సంబంధించి బిడారి హౌసింగ్ సందర్శన అదంతా కూడా చేశారు. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు రకరకాల కంపెనీలతోటి అక్కడ టైఅప్ అవుతున్నారు. ప్రధానంగా ఏమేంటి ఏంటంటే స్పేస్, డిఫెన్స్, తర్వాత ఎలక్ట్రానిక్స్, అగ్రికల్చర్, ఎనర్జీ, ఈ అంశాల మీద ఈ ఈ ఐదు ప్రధానమైనటువంటి రంగాల మీద ఆయన దృష్టి సారించి అందుకు సంబంధించిన కంపెనీలు ఏవైతే ఉన్నాయో సింగపూర్లో వాటితోటి టైఅప్ అయ్యి ఆ కంపెనీలని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ కంపెనీలు రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. ఓవరాల్గా సింగపూర్ టూర్ సక్సెస్ అవుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆయన అభిప్రాయంతో ఉన్నారు. సింగపూర్ పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి సందేహిస్తున్నటువంటి సమయంలో మీరు నిరభ్యంతరంగా రావచ్చు, గతం తాలూకు తప్పుల్ని సరిదిద్దుతాను, మీకు ఎలాంటి డోకా లేదని చెప్పి హామీ ఇచ్చారని కూడా తెలుస్తుంది. సో కాబట్టి సింగపూర్ వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు జీరో కరప్షన్ ఎలా ఎలా సాధించాలి ఆంధ్రప్రదేశ్లో అనేదాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని రాబోతున్నారు. ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ అని చెప్పి అనుకోవాలి. సో దీని మీద మీ కామెంట్ ఏంటని తెలియజేయచ్చు. Thank you.